Hello friends, welcome back to our channel. మీరు మారుతి సుజుకి నుంచి కొత్త కారును కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే చౌక ధరలో కారును కొనుగోలు చేయడానికి మీకు గొప్ప అవకాశం ఉంది. ఫ్రాంక్స్ నుంచి జిమ్ని వరకు ఈ నెలలో ఏ ఏ మోడళ్లు డిస్కౌంట్లో పొందుతున్నాయో తెలుసుకుందాం. మారుతి సుజుకి ఫ్రాంక్స్ ఈ కారు జూలైలో 35,000 రూపాయల వరకు తగ్గింపు. మీరు ఏఎంటీ మోడల్ను కొనుగోలు చేస్తే అదనంగా 5,000 రూపాయల తగ్గింపును పొందొచ్చని కంపెనీ చెబుతోంది. ఈ కారు ధర 7,51,500 ఎక్స్ షోరూమ్ నుంచి 12,87,500 రూపాయల ఎక్స్ షోరూమ్ వరకు ధర ఉంటుంది. మారుతి సుజుకి గ్రాండ్ విటారా మారుతి సుజుకి 3,000 రూపాయల వరకు కార్పొరేట్ తగ్గింపుతో పాటు 55,000 వరకు తగ్గింపును అందిస్తోంది. ఈ కారు 10,99,000 ఎక్స్ షోరూమ్ ధర నుంచి 19,93,000 ఎక్స్ షోరూమ్ ధర వరకు ఉంటోంది. మారుతి సుజుకి జిమ్నీ మారుతి నుంచి ఈ కారు భారీ తగ్గింపునైతే పొందొచ్చు. ఈ కారు ధర లక్ష నుంచి 2.5 లక్షల తగ్గింపు అందుబాటులో ఉంటుంది. కానీ తగ్గింపు ప్రయోజనం మారుతి సుజుకి స్మార్ట్ ఫైనాన్స్కు పరిమితం చేయబడింది. ఈ కారు ధర 12,74,000 నుంచి 14,79,000 ఎక్స్ షోరూమ్ ధర వరకు ఉంది. మారుతి సుజుకి బలెనో మారుతి సుజుకి నుంచి వచ్చిన ఈ ప్రసిద్ధ కారు ఏఎంజీ వేరియంట్పై 45,000 వరకు, మాన్యువల్ వేరియంట్పై 40,000 వరకు, సిఎన్జి వేరియంట్పై 20,000 వరకు తగ్గింపును పొందుతోంది. ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర 6,66,000 నుంచి 9,83,000 ఎక్స్ షోరూమ్ వరకు ఉంటుంది. గమనిక: డిస్కౌంట్ మొత్తం నగరం నుండి నగరానికి మారచ్చు. ఆఫర్లపై మరిన్ని వివరాల కోసం సమీపంలోని డీలర్ను సంప్రదించండి. ఈ ఆఫర్స్లో మార్పులు చేర్పులు ఉంటాయని గమనించండి. కొన్ని సమయాల్లో కొన్ని వేరియంట్లపై మార్పులు ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.